హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము why squirrel cage rotor is prefer over wound rotor, okay తెలుసుకుందామా? Let's begin. ఇవాళ మనం చాలా సింపుల్గా ఎందుకు స్క్విరల్ కేజ్ రోటార్ను వూండ్ రోటార్ కంటే ఎక్కువగా ఉపయోగిస్తారు అనే అంశం మీద మనము డిస్కస్ చేసుకుందాం. రీజన్ రీజన్గా చూసుకుందాం. రీజన్ వన్ చెప్తాను. కన్స్ట్రక్షన్ చాలా సింపుల్గా ఉంటుంది. స్క్విరల్ కేజ్ రోటార్లో బార్స్ ఉంటాయి, ఎండ్ రింగ్స్ ఉంటాయి, అంతే. బ్రషెస్, స్లిప్ రింగ్స్ ఉండవు. కాబట్టి డిజైన్ పరంగా వెరీ స్ట్రాంగ్గా ఉంటుంది అండ్ వెరీ సింపుల్గా కూడా ఉంటుంది. అది సెకండ్ రీజన్ చూసుకుంటే మెయింటెనెన్స్ ఆల్మోస్ట్ జీరో అన్నమాట. అంటే స్లిప్ రింగ్స్, బ్రషెస్ లేవు కాబట్టి స్పార్క్ కూడా ఉండదు ఆటోమేటిక్గా, మెయింటెనెన్స్ కూడా తక్కువే ఉంటుంది, లైఫ్ స్పాన్ కూడా ఎక్కువగా ఉంటుంది. Okay, reason three, cheap and strong. Okay, squirrel cage rotor తయారు చేయడానికి కాస్ట్ తక్కువ, మెకానికలీ స్ట్రాంగ్గా ఉంటుంది అండ్ ఇండస్ట్రియల్ మోటార్స్కి ఇది పర్ఫెక్ట్ మ్యాచ్ అన్నమాట. Okay, coming to reason four, ఎందుకు ఎఫిషియన్సీ చాలా ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైతే ఒక మోటార్లో ఎఫిషియన్సీ ఎక్కువ ఉంటుందో లాసెస్ అనేటివి తక్కువగా ఉంటాయి. ఓకేనా? స్పీడ్ కూడా ఆల్మోస్ట్ కాన్స్టెంట్ ఉంటుంది ఇందులో. అందుకే ఇండస్ట్రీస్లో నైంటీ పర్సెంట్ ఆఫ్ మోటార్స్ ఇవే యూస్ చేస్తారు. ఓకే, ఇప్పుడు వూండ్ రోటార్ ఎందుకు తక్కువగా యూస్ చేస్తారో తెలుసుకుందామా? వీటిలో స్లిప్ రింగ్స్, బ్రషెస్ ఉంటాయి కాబట్టి మెయింటెనెన్స్ కూడా ఎక్కువ కాబట్టి కాస్ట్ కూడా ఎక్కువే. బట్ స్పార్కింగ్ ప్రాబ్లమ్స్ ఇందులో కూడా ఉంటాయి. కావలసినప్పుడు మాత్రమే ఈ యొక్క వూండ్ రోటార్ను టార్క్ వేరియేషన్స్ కోసం వాడతారు, అంతకు మించి ఎక్కువ వాడరు. కాబట్టి సో ఫ్రెండ్స్, ఫైనల్గా చెప్పేది ఏమిటంటే low cost, strong construction, maintenance zero, high efficiency ఇవన్నీ కలిసి స్క్విరల్ కేజ్ రోటార్ను ఇండస్ట్రీలో ఎక్కువగా ప్రిఫర్ చేస్తారన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా కావాలి అంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. Thank you.